కేశవ విజయమ్మ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నీ భార్య తల దించుకోవటం నేను చూడాలి, చంచలమ్మ పరువు పోవటం నేను చూడాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇది జరిగితే చంచలమ్మ చాలా అవమానపడుతుంది అని చెప్పేసి కేశవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ధర్మయ్య ఇక చంచలమ్మ మాటలు గుర్తు చేసుకుంటాడు. నీ కూతురు నా ఇంటి కోడలు, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం గుర్తు జరగదు, ఇక్కడే ఉంటుంది. నా కూతురు జీవితం ఆలోచిస్తే ఇప్పుడు చంచలమ్మకు ఎదురు తిరగాల్సిందే, లేకుంటే నా కూతురు ఆగమైపోతుంది అని ధర్మయ్య నిర్ణయించుకుంటాడు. ఇక ఒక పక్క విజయమ్మేమో చంచలమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన వైరం తనని ఎలాగైనా సరే ఓడించాలి, తన సిగ్గుతో తలదించుకోవాలి, తన గర్వంతో ఎగిరిన తల నేల కొరగాలి, అది నేను కళ్ళారా చూడాలి, దానికోసం నేను ఏమైనా చేస్తాను అని విజయం విజయమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సింధూర కూడా అదే విషయాన్ని ఆలోచిస్తూ ఉండగానే చంటి అక్కడికి వస్తాడు. అమ్మాయి గారు బాధపడుతున్నారా? బాధపడకండి. ఏదేమైనా పెద్ద పులి లాంటి మన అమ్మగారు చంచలమ్మ గారు తను నడిచేస్తుంటే అందరూ దండాలు పెట్టేవారు. తను పీఠం ఎక్కి ధర్మం చెప్తే ఎంతో న్యాయంగా ఉండేది. అలాంటి పెద్ద చంచలమ్మ గారు ఇలా ఈరోజు తను ఒక బానిసలా అక్కడ చేతులు కట్టుకొని నిలబడాలంటే నాకు చాలా భయంగా ఉంది అమ్మగారు. అమ్మగారిని అలా చూస్తే ఏమైపోతాను, నాకైతే చాలా బాధగా భయంగా ఉంది. మన అమ్మగారు చాలా గొప్పగారు. ఏదేమైనా మీరు తప్పు చేశారు అమ్మాయి గారు. మీ నాన్న మాట విని ఈ పెళ్లి విషయంలో అమ్మగారికి చెప్తే తన నిర్ణయం ఏదైంది ఇంట్లోనే జరిగిపోయేది. తను ఖచ్చితంగా మీ మాటకు అభిమానించి మీ జీవితం గురించి ఆలోచించేది. కానీ మీరు మీ అమ్మ నాన్న మాట వినకుండా ఈ విషయంలో చాలా పొరపాటు అయిపోయింది. కానీ అమ్మగారిని రేపు అలా చూడాలంటే నాకు భయంగా ఉంది. సరే అమ్మాయి గారు మీరు బాధపడకండి, జరిగింది ఏదో జరిగిపోయింది అని చెప్తూ ఉండగానే ఈలోపే కేశవ్ అక్కడికి వస్తాడు. చంటి అక్కడి నుంచి వెళ్ళిపోగానే, చూడమ్మా చంచలమ్మని ఎదిరించాలంటే ఏం జరుగుతుందో నాకు తెలుసు. తన భర్తగా కాదు, తనని దగ్గరగా చూసిన మనిషిగా తెలుస్తున్నాను. తను చాలా మంచిది. అలాగే తనకు ఆవేశం వస్తే ఎలా మారిపోతుందో కూడా తెలియదు. తన మంచితనం ఎంత మంచిందో కోపాన్ని కూడా భరించడం అంతే కష్టంగా ఉంది. చంచలమ్మ చాలా నిజాయితీ పరురాలు. అలాంటి నిజాయితీ పరురాన్ని ఇలా పది మందిలో పెడితే చాలా అవమానంగా ఉంది. సరే రేపు న్యాయం చెప్పేది నువ్వే కాబట్టి ఒకటికి వంద సార్లు ఆలోచించి న్యాయం ఏంటో చెప్పు. మంచుకొండ లాంటి మీ అత్తయ్యని అగ్నిగుండంలా మార్చాలా మంచుకొండలా ఉంచాలా అనేది నీ చేతిలోనే ఉంది. నువ్వు తీసుకునేది ఏదైనా సరే న్యాయంగా ఉండేటట్టు చెయ్యి, అదే నేను నిన్ను కోరుకునేది అని చెప్పేసి కేశవ్ వెళ్ళిపోతాడు. ఇక సింధూరకి ఏం చేయాలనో ఆలో ఇక సింధూర ఏం చేయాలనో అర్థం కాక అలాగ ఆలోచిస్తూ ఉంటుంది. మరి అత్తయ్య కోసం ఇక్కడే ఆగిపోతుందా, కన్న తల్ల తల్లిదండ్రుల కోసం పెళ్లి చేసుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది, సింధూర ఎలా న్యాయం చెప్పగలుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.